హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ పాలకూర క్యారెట్ ఇడ్లీ. సాధారణంగా చాలామంది పిల్లలు పాలకూర క్యారెట్ని తినడం ఇష్టపడరు. అలాంటప్పుడు ఇలా పాలకూర క్యారెట్తో ఇడ్లీలు చేసి పెడితే చక్కగా తింటారు. ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వెజిటేబుల్ ఇడ్లీని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం.
పాలకూర క్యారెట్తో ఇడ్లీ చేయడానికి కావలసిన పదార్థాలు: ముందుగానే రెడీ చేసుకున్న ఇడ్లీ పిండి, 2-3 సార్లు కడిగి శుభ్రం చేసుకున్న పాలకూర, క్యారెట్ను చిన్నగా తురుముకొని మిక్సీ పట్టుకొని ఇలా పేస్ట్ లాగా తీసుకోవాలి, చిన్న అల్లం ముక్క, 4-5 వెల్లుల్లిపాయలు, సాల్ట్. ముందుగా స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని నీళ్లు పోసుకొని అవి వేడయ్యాక ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న పాలకూరను వేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన పాలకూరను తీసి పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారే వరకు ఉంచుకోవాలి. పాలకూర పూర్తిగా చల్లారాక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇందులోనే చిన్న చిన్న అల్లం ముక్క, 4-5 వెల్లుల్లిపాయలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పాలకూరను ఇలా మెత్తని పేస్ట్ లాగా పట్టుకొని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగానే రెడీ చేసుకున్న ఇడ్లీ పిండిని 2 వేరువేరు పాత్రలో వేసుకోవాలి. ముందుగా ఒక బౌల్లో పాలకూర పేస్ట్ను వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న పిండిలో కొద్దిగంత ఉప్పు వేసుకోవాలి. పాలకూరలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి కొద్దిగంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్లో ఉన్న ఇడ్లీ పిండిలో ముందుగా తరిగి మిక్సీ చేసుకున్న క్యారెట్ని పేస్ట్ని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఇప్పుడు దీంట్లో కూడా రుచికి సరిపడా ఉప్పును వేసి బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనకు పాలకూర క్యారెట్ పిండి రెడీ అయిపోయింది కదా, దీన్ని ఇడ్లీ పాత్రలోకి సర్దుకుందాం. ముందుగా ఇడ్లీ ప్లేట్లన్నింటికి ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసి పెట్టుకున్న ఇడ్లీ ప్లేట్లలోకి ఇడ్లీ పిండిని వేసుకోవాలి.
ఇలా రెడీ చేసుకున్న ఇడ్లీ పిండిని ఇలా పాత్రలో పెట్టి ఉడికించుకోవాలి. మన ఇడ్లీలు రెడీ అయిపోయినాయండి. తీసి ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఈ ఇడ్లీలు చూడ్డానికి కలరు బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే నార్మల్ ఇడ్లీలతో పోల్చుకుంటే ఈ ఇడ్లీలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. వీటిని పల్లి చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.